అందరికీ నమస్కారం. నిన్న సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఏడు మంది ధర్మాసన సిట్టింగ్ జడ్జీలతో గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాటం చేస్తున్నటువంటి మాదిగలకు సంబంధించి వర్గీకరణ కావాలని ఎంతోమంది నాయకులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో నుండి క్షేత్రస్థాయిలో మండలాల, గ్రామీణ వరకు అనేక మంది మనకి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళకి జరుగుతున్నటువంటి నష్టాన్ని రాజ్యాంగం అమలు పరిచినాక కొంతకాలం నుంచి వాళ్ళకి పడుతున్నటువంటి నష్టాన్ని గ్రహించుకొని మాకు న్యాయం కావాలనే ఒక పోరాటంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్న సమయంలో నిన్న సుప్రీంకోర్టు తీర్పు వెలువడడం మేము స్వాగతిస్తున్నాం. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేమందరం స్వాగతిస్తూ, అలాగే ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఎస్సీ వర్గంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు కూడా కేంద్ర ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి ఒక బీజేపీ పార్టీని సమన్వయం చేసి అన్ని వర్గాలకు, అన్ని సామాజిక వర్గాలకు సమన్వయం చేసేది కూడా ఒక బీజేపీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనము ఎస్సీ యొక్క వర్గీకరణలో గతంలో న్యాయం కోరిన సందర్భంలో ఒక వర్గానికి గతంలో పరిపాలించిన పార్టీలు కూడా దాదాపు డెబ్బై సంవత్సరాలు పైబడి మనకి రాజ్యాంగం వచ్చినప్పటికి కూడా వారికి న్యాయం కావాలని పోరాటం చేస్తుంటే ఈ డెబ్బై సంవత్సరాల పోరాటంలో డెబ్బై సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వాలు గతంలో ఏ పార్టీలు కూడా వీరికి న్యాయం చేయాలనే ఆలోచన ధోరణి వాళ్ళకి ఎప్పుడు కూడా రాలేదేమో అనిపిస్తుంది. అందుకే ఇంతకాలం గడిచినట్టుగా మనందరికీ ఈరోజు ముప్పై సంవత్సరాలు కోర్టులో పెండింగ్ ఉంది అనే విషయం కూడా మనం గమనించుకోవాలని తెలియజేస్తూ, అలాగే భవిష్యత్తులో కూడా ఈరోజు ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళకి, కులాల వాళ్ళకి కూడా సమన్వయం చేసుకొని అందరికీ కూడా న్యాయపరమైనటువంటి పరిపాలన అందించేది ఒక బీజేపీ పార్టీనే అని కూడా ఈరోజు ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా తోటి సోదరులు ఎస్సీ వర్గంలో ఉన్నటువంటి మాదిగల మా యొక్క కుటుంబ స- సోదరులందరికీ కూడా మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని, అలాగే భవిష్యత్తులో కూడా వారందరికీ కూడా సహాయ సహకారాలు అందించి తోడ్పడతామని కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.